దక్షిణాది సినీ పరిశ్రమలోనే ప్రముఖ సింగర్గా గుర్తింపు సంపాదించుకున్న స్టార్ singer mano గారు కొన్ని దశాబ్దాలుగా గాయకుడిగా దాదాపు యాభై వేలకు పైగా పాటలు పాడి మూడు వేలకు పైగా స్టేజ్ షోస్లో పాల్గొంటూ మరోపక్క ఇండస్ట్రీలోని సింగర్గా మాత్రమే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా, అంతేకాకుండా ఈ మధ్య కాలంలో పలు బుల్లితెర షోస్కి జడ్జిగా కూడా వ్యవహరిస్తున్న వైనం. అలాంటి సింగర్ mano గారికి సంబంధించిన ఓ ఆసక్తికరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఇక మరి ఇంతకీ ఆ వివరాల్లోకి వెళ్తే సింగర్ mano గారి ఇద్దరు కొడుకులని పోలీసులు అరెస్టు చేశారట. వారం రోజుల క్రితం ఓ యువకుడిపై ఓ యువకుడిపై దాడి చేసి పరారులో ఉండగా తాజాగా వాళ్ళిద్దరినీ చెన్నై పోలీసులు అదుపులో తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే మొదట ఈ కేసులో mano గారి మేనేజర్తో పాటు వంట మనిషిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వాళ్ళు ఇచ్చిన ప్ర సమాచారం ప్రకారమే సింగర్ mano గారి ఇద్దరు కొడుకులను పోలీసులు పట్టుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే గత మంగళవారం నాడు ఓ ఫుట్బాల్ ప్లేయర్ పైన mano గారి ఇద్దరు కొడుకులు దాడి చేశారు. ఇక అసలు జరిగిన సంఘటన వివరంలోకి వెళ్తే కృపాకర్ అనే వ్యక్తి అక్కడ ఉన్న ఓ హోటల్కి తొమ్మిది గంటల సమయానికి భోజనం చేయడానికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అదే హోటల్కి సింగర్ mano గారి ఇద్దరు కొడుకులు అతడి ముగ్గురు స్నేహితులతో కలిసి హోటల్కి రావడం, పైగా ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ కృపాకర్తో మాటలు దాడి చేయడం, పైగా అసభ్యంగా మాట్లాడుతున్నారు అంటూ కృపాకర్ అతడితో గొడవ పడడంతో సంభాషణ కాస్త పెరిగి ఒకరిపై ఒకళ్ళు కొట్టుకునే ప్రయత్నం కూడా చేశారట. ఇలాంటి నేపథ్యంలోనే సింగర్ mano గారి ఇద్దరు కొడుకులు అతడి స్నేహితులు కలిసి అక్కడే ఉన్న కృపాకర్పై దాడి చేయడంతో అతడి ముక్కు మరియు మొహం నుండి తీవ్రమైన రక్తస్రావం రావడం, వెను వెంటనే అతడి కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇక హాస్పిటల్లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న కృపాకర్ తనపై ఇలా రఫీ మరియు షకీర్ అనే వ్యక్తులు అతడి స్నేహితులతో కలిసి దాడి చేసినట్లు పోలీసు కేసు పెట్టడంతో పోలీసులు ఆ హోటల్కి వెళ్లి అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించి పోలీసు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే సంఘటన జరిగిన వెంటనే సంఘటనా స్థలం నుంచి సింగర్ mano గారి ఇద్దరు కొడుకులు అక్కడి నుంచి వెను వెంటనే వెళ్లిపోవడంతో తర్వాత సింగర్ mano గారి మేనేజర్ మరియు వంట మనిషి సహాయంతో ఆయన ఇద్దరు కొడుకులను పట్టుకుని రీసెంట్గానే చెన్నై పోలీసులు అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీగా, ముఖ్యంగా ఓ సింగర్గా ఎన్నో ఎన్నో మంచి పాటలు పాడి గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొని నటుడిగా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా రాణించిన సింగర్ mano గారి కొడుకులు ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు Tollywood ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే mano గారు మాత్రమే కాదు, అతడి కొడుకు షకీర్ కూడా తమిళ చిత్రసీమ రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి ఇప్పటికే పలు సినిమాల్లో నటించి అలరిస్తున్న వైనం. అలా ఓ నటుడిగా రాణిస్తున్న ఇతడిపై పోలీసు కేసు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.